దాన్ని ప్రశాంతంగా కశ్మీర్ ని ఈ రోజు చూస్తున్నాం ఈ రోజు ఉద్యోగాల కల్పన కశ్మీర్ లో జరుగుతుంది మన కొట్లాట రామ రాముని గుడి కోసం మన సంస్కృతి మన స్వాభిమానం మన అభిమానం మన ఈ రోజు మోదీ గారి పాలనలో ఈ పది సంవత్సరాల కాలంలో ఒక చిన్న చిన్న స్టేట్స్ అభద్రత భావంలో ఉండేవి నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఏవైతే సెవెన్ సిస్టర్స్ అంటారో అవన్నీ అభద్రత భావంలో ఉండే కానీ మోదీ గారు వచ్చిన తర్వాత అక్కడ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక పెద్ద నాయకుడు మన మన భారతీయ జనతా పార్టీ తరఫున గెలిస్తే ఎన్ని పనులు అవుతాయో మీరు రాబోయే రోజుల్లో చూస్తారు కాబట్టి ఇంత పని చేసి మన ప్రతి ఓటు హిందువులు వేసే ప్రతి ఓటు బీజేపీకే పడాలి ఉండే తెలుగుదేశంలో ఉన్నాడు బీఆర్ఎస్ అధికారంలో ఉండే బీజేపీ

ఆయన ఇండియన్ అని దేశాలు చెప్పుకోవాలి ఇవాళ మోడీ గారి నాయకత్వం సాధ్యమైందని చెప్పి భావిస్తాను కాబట్టి ఓటేస్తాను ఇవాళ ఎన్నడు ఓటే వాళ్ళు ఎన్నడు బయటికి రాని వాళ్ళు కూడా ఒకటే మీ అందరూ కూడా ఓటు నమోదు చేసుకోండి అవసరాలను ట్రాన్స్ఫర్ చేసుకోండి ఐడెంటిటీ వాళ్ళు సంపాదించండి మీ బూత్ ఎక్కడో తెలుసుకొని పెట్టుకోండి ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశను దిగరాసే ఈ సన్నివేశంలో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ బాధ్యతను సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి నేను వేడుకుంటున్నాను అందుకే ఇవాళ మోడీ గారిని ఆశ్రయించిన పాటుగా ఇంతమంది చెప్పినట్టుగా మరీ కూడా గొప్పగా గెలిపించి మోడీ గారిని కిస్తే ఇవ్వాలని చెప్పి కోరు నా గురించి నేను చెప్పాల్సి లేదు అయితే కోట్లాడిపో ఎవరితో రాజు కొట్టే లేకపోతే కేంద్ర నగరమై మోడీ గారి నువ్వు చూసి మాకు ఎంత పరిశీలిందో పోయి మా మనగా కావాలంటే ఫోన్ చేసి తప్ప నువ్వు చేసి అన్ని రోజులు చూసి వరంగల్ సీట్లు ఇస్తానే పారిపోతారు మొన్న దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పిన ఎవరు మొన్న అసలు చెప్పిన వారు అన్నింటిలో నంబర్ వన్ అన్నింట్లో నంబర్ వన్ నా నిల క్రితం కేసీఆర్ మాట కేటీఆర్ మాట హరీష్ రావు గారి మాట ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది పదిహేను తర్వాత మోడీ గారేమో ఆశీర్దిస్తున్నాడు కేసీఆర్ ఏమో మొదలు కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు నా అక్కడ ఇది చేసేదేం లేదు ఓటైతే మోడీ లేచా అని చెప్పేదాన్ని ఒక గది ఇవాళ మనం ఆలోచించాలి ఆయన ఒకటైతే ఓడిలేసాడు తెలంగాణ ఉద్యమ కాలాగా నాతో పార్టీల టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతంగా మేము పనిచేసే నాయకుల కార్యకర్తల ఈ ఓటుని వేస్ట్ చేయకండి ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి దేశ అభివృద్ధికి మోడీ గారికి కవలం కూర్చోవడం కాంగ్రెస్ పార్టీ